హాయ్ అండి, welcome to Chandra Silks అండి. మరి మనం లేటెస్ట్ కలెక్షన్తో ముందుకు వచ్చామండి. ఆల్రెడీ మనం చాలా వీడియోస్ చేసాము, ఇప్పుడు ఇంకొక కలెక్షన్ చూపిస్తామండి, చూడండి.
ఎక్కడ ఉండనటువంటివి ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయండి. చూడొచ్చు, అసలు స్పెషల్ డిజైన్స్ అన్నమాట. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, ఇక్కడ ఉన్నట్టు ఎక్కడ ఉండవు.
చూడండి, ఇది వచ్చేసి రెడ్ కలర్, అంటే మెరూన్ షేడ్ కనిపిస్తుంది మనకి. టిష్యూ పట్టు, లైట్ వెయిట్, ఎక్స్క్లూజివ్ డిజైన్స్. మీరు ఎక్కడే కానీ చూసుకోండి, ఈ డిజైన్స్ ఈ కలర్స్ మన శారీస్ ఎక్కడే కానీ దొరకవు. మనం స్పెషల్గా చెప్పి చేయిస్తామండి.
చాలా సాఫ్ట్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి,
లైట్ వెయిట్ సాఫ్ట్ వస్తుందండి. ఇది డీర్ డిజైన్ అండి, బార్డర్లో డీర్స్ వస్తాయి ఇలా. మీరు అక్కడ ఈక్వల్ బార్డర్లో ఇలా వస్తుందండి.
పైన కింద ఈక్వల్ వచ్చేసి బార్డర్,
ఇంకో కలర్ అండి, పిస్తా షేడ్, సేమ్ డిజైన్లో ఇంకో కలర్ అండి.
సేమ్ దీంట్లోనే ఇంకొక కలర్.
చాలా లైట్ వెయిట్ స్మూత్ అండి. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకొని అయినా తీసుకోవచ్చండి. చాలామంది కంపేర్ చేస్తూనే ఉన్నారు మన శారీస్ ఎక్కడ బయట దొరకవు కూడా.
ఇవి ఎంతన్నా ప్రైస్?
3200 అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
3200.
మన దగ్గర ఏ శారీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగే ఉంటుందండి.
చాలా మోడల్స్ ఉన్నాయి కదన్నా, స్పెషల్ డిజైన్స్,
చాలా మోడల్స్ ఉన్నాయి, స్పెషల్స్ అండి, అన్ని స్పెషల్ శారీసే. మనం ఇప్పుడు లేటెస్ట్గా కొత్త కొత్త డిజైన్సే చేయిస్తున్నాము. ఇలా ప్యారెట్స్ వస్తాయి, ఇక్కడ చూడండి బటర్ఫ్లైస్ ఉన్నాయి, ప్యారెట్స్ ఉన్నాయి. ఇట్లా లేటెస్టే ఉంటుందండి. మీరు ఏ శారీస్ కూడా ఈ పర్చేస్ చేసుకోవచ్చు ఆన్లైన్లో చూసి. బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ వస్తుందండి.
కాంబినేషన్ బాగుందన్న,
కాంబినేషన్స్ కలర్స్ అన్నీ చెప్తున్నాం కదండి, మనం సపరేట్గా చేయిస్తామండి, స్పెషల్గా ఉంటాయండి.
స్పెషల్గా ఉంటాయి.
ఇందులో కలర్స్ వచ్చేసి చూపిస్తాను.
రైల్వే స్టేషన్కి చాలా నియర్ అండి. శివాలయం టెంపుల్ నుంచి లోపలికి వస్తే ఆర్చ్ ఉంటుంది, రైల్వే స్టేషన్ ఆపోజిట్. స్ట్రైట్గా వస్తే హౌస్లోనే అండి సేల్ చేస్తూ ఉంటారు.
మనం ఇంటిలోనే సేల్ చేస్తాం కాబట్టి మీకు ఈ ప్రైస్కి ఇస్తామండి.
అంటే మెయింటెనెన్స్ ఏం ఉండదు,
అవునండి, ఈ శారీస్ మీరు షాపింగ్ మాల్లోనూ ఇట్లా బయట షాప్స్లో అయితే చాలా ప్రైజెస్ ఉంటాయండి. ఎందుకు ఉంటాయి అంటే కూడా వాళ్ళ షాప్ మెయింటెనెన్స్ కానీ, వర్కర్స్ శాలరీస్ కానీ, వాళ్ళ ప్రాఫిట్ కానీ అంతా ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రైస్ ఎక్కువ ఉంటుందండి.
అంతా చీర మీద పడుతుంది.
అంతా చీర మీదే ఉంటుంది. మా దగ్గర తీసుకుంటే మాకు వ్యూవర్స్కి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మీకు తక్కువ ప్రైస్కే మంచి కలెక్షన్స్ వస్తాయండి. చాలా ఎక్స్క్లూజివే వస్తాయి. నార్మల్ అయితే మన దగ్గర తక్కువ ఉంటాయి, అన్ని స్పెషల్ డిజైన్సే తెప్పిస్తామండి.
ఆల్మోస్ట్ మీకు కూడా అర్థమై ఉంటుంది. ఇవి ఎంతన్నా ప్రైస్?
సేమ్ అండి, 3200
3200 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping.
All over India
మనం ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాము. అవుట్ ఆఫ్ కంట్రీ వచ్చేసి షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి.
ఎక్స్ట్రా వస్తుంది.
మరి ఇంకొక కలెక్షన్ అండి, చూడండి ఎక్స్క్లూజివ్లో మళ్ళీ ఇంకొక కలెక్షన్. ఇది వచ్చేసి స్వాన్స్ ఉంటాయి, అంటే కొంగలు. ఇలా ఆ సైడ్ ఈ సైడ్ ఈక్వల్ బార్డర్లో వచ్చాయి. గోల్డ్ కలర్ కాంబినేషన్లో, గోల్డ్ కలర్ షేడ్ అంటారు, లేదా మనకి చందనం షేడ్ కూడా అంటారు. ఆల్ ఓవర్ the పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా గ్రాండ్గా. ఇది కూడా మీనా బ్రోకేడ్లోనే పళ్ళు వస్తుంది.
పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి మనకి డిజైనర్ బ్లౌజే వస్తుంది, వీవింగే ఉంటుందండి. ఇవి ప్రింటెడ్ అనుకుంటున్నారు చాలామంది, ప్రింట్ కాదండి. ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి వీవింగే ఉంటుందండి. చూడండి, మళ్ళీ ఇలా ఇవి కాళ్ళకు తట్టుకోవడం కానీ ఏదన్నా తట్టుకోవడం కానీ అలా ఏముండదండి, అంతా వీవింగే ఉంటుంది. కానీ మనం అలా చేయిస్తాం, ఎక్కడా కానీ లేడీస్కి ఇబ్బంది కాకుండా కంఫర్టబుల్గానే ఉండాలి, లైట్ వెయిటే ఉండాలని స్పెషల్గా చేయిస్తామండి.
కంఫర్టబుల్గా ఉండేటట్టు. చాలా బాగుంది అన్న శారీ. ఇది ప్రైస్ అన్న?
సేమ్ అండి, 3200. ఇందులో సేమ్ ప్రైస్లోనే మనం ఒకే ప్రైస్లోనే కస్టమర్కి మంచి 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 డిజైన్స్ చూపించాలనేదే మన ఉద్దేశం అండి.
అంత సేమ్ ప్రైజే. చాలా శారీస్ మంచి డిజైన్స్ చూపిస్తున్నారు. అంటే మన దగ్గర స్టార్టింగ్ ఏ ప్రైస్ నుంచి ఉంటాయన్నా?
స్టార్టింగ్ 1550 నుంచి ఉంటాయండి, 50 నుంచి ఉంటాయి.
550 రూపాయల నుంచి. ఓకే అన్న,
కాకపోతే మనకి ఎక్స్క్లూజివ్ కావాలంటే ఇవి కొద్దిగా ప్రైస్ ఉంటాయండి.
కొద్దిగా
ఈ మార్కెట్ ప్రైస్ మీకు అప్ టు 8 నుంచి 10K వరకు ఉంటాయండి. మన దగ్గర తెలుసు కదా, చంద్ర కలెక్షన్ అంటే చాలా బెస్ట్ ప్రైస్, వీవర్స్ ప్రైస్కే వస్తాయండి.
బెస్ట్ ప్రైజే ఉంటుంది.
కలెక్షన్ చూడండి ఎలా ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ కానీ.
కలర్స్ చాలా బాగున్నాయి. ఎన్ని కలర్స్ వస్తాయన్నా ఇందులో?
ఇవి 5 to 6 colours వస్తాయండి.
ఆల్మోస్ట్ ఏ శారీ అయినా మన దగ్గర కలర్స్ అయితే అవైలబుల్.
కలర్ సెట్ ఉంటుంది. కాకపోతే ఆఫ్లైన్లో కస్టమర్స్ వచ్చినప్పుడు కస్టమర్స్ కానీ హోల్సేలర్స్ కానీ వస్తారు, వాళ్ళు తీసుకుంటే మనం ఏం చేయలేం.
అప్పుడు <laughs> తగ్గిపోతుంది అంతే.
అవును, మీకు ఎవరికి కస్టమర్కి కానీ ఎవరికైనా కానీ శారీ కావాలన్నప్పుడు first of all screen shot తీసి వాట్సాప్ చేయండి. వెంటనే ఓకే అవైలబుల్ ఉంది అనగానే పేమెంట్ చేసి నాకు స్క్రీన్ షాట్ పెడితే మీరు మిస్ అవ్వరండి. ఎందుకంటే ఇప్పుడు స్క్రీన్ షాట్ పెట్టి అవైలబుల్ ఉందా అని అడుగుతారు, మళ్ళీ 1 or 2 days తర్వాత ఉందా అని పేమెంట్ చేస్తామంటారు. ఆ లోపు ఎవరో ఒకరు పేమెంట్ చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది.
వాళ్ళకి వెళ్ళిపోతుంది.
నేను చెప్పడం అంటే కస్టమర్కి ముఖ్యంగా స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ ఉందా అని పంపిస్తారు, వెంటనే పేమెంట్ చేయండి మీకు కావాలంటే.
అంతా ట్రస్టెడ్, ఎటువంటి ఇబ్బంది లేదు.
ట్రస్టెడ్. మీకు ఆఫ్లైన్ అయినా వచ్చైనా పర్చేస్ చేసుకోవచ్చు, don't worry. ఇప్పుడు చాలామంది వస్తూనే ఉన్నారు. మీకు ట్రస్టెడ్గా మేము లేదండి మేము నమ్మము అంటే మీరు రండి, ఆఫ్లైన్ వచ్చి పర్చేస్ చేసేసుకోండి.
డైరెక్ట్గా విజిట్ చేయండి, తీసుకోవచ్చు.
విజిట్ చేసి మీరు డైరెక్ట్ చూసే తీసుకోవచ్చండి. క్వాలిటీలో ఎక్కడే కానీ డోకా ఉండదండి, తక్కువ క్వాలిటీ అలా చేయించాము మనం, ఫస్ట్ క్వాలిటీలోనే చేయిస్తాం ప్రతి శారీ కూడా. ఇవి బయట ఎక్కడా దొరకవు, మన దగ్గర మాత్రమే వస్తాయండి.
ఇవంతా 3200 స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా సేమ్ ప్యారెట్ డిజైన్సే వస్తాయి,
ఈక్వల్ బార్డర్,
ఈక్వల్ బార్డర్లో వస్తుంది. మనకు ఆరెంజ్ షేడ్ బార్డర్ వస్తుంది, పళ్ళు కూడా ఆరెంజే వస్తుంది. ఈ బాడీ వచ్చేసి గ్రే షేడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇక్కడ డిజైనింగే వస్తుంది, అంటే వీవింగ్ ప్రాసెస్సే ఉంటుంది, బ్రోకెడ్. మీకు ఆల్ ఓవర్ the sari వచ్చేసి ఇలా వస్తుందండి.
హాఫ్ డిజైన్ వచ్చింది, హాఫ్ ప్లేన్ వచ్చిందన్న.
ఇది కూడా మీరు గమనించండి, ఇక్కడంతా ఒక డిజైన్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి బెనారస్ డిజైన్ క్రాస్గా లైన్స్ వస్తాయి. ఇక్కడ చిన్న తీగల్లాగా డిజైన్ వస్తుందండి. అక్కడ బ్రోకెట్ బార్డర్ వచ్చేసి అది ప్యారెట్ డిజైన్ వస్తుందండి.
పైన కింద ఈక్వల్.
హాఫ్ అండ్ హాఫ్ లాగా ఒక ట్రెండ్ సెట్ చేసాము అక్కడ, మనము స్పెషల్గా చేయించాము.
చాలా బాగుందన్న, స్పెషల్గా ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ అన్నీ స్పెషల్గానే ఉంటాయి.
ఆ ప్రతి శారీస్ కూడా మన దగ్గర స్పెషల్గానే ఉంటాయండి.
ఎన్ని కలర్స్ అన్న ఇందులో కూడా? 6 5 to 6.
ఇందులో కూడా 5 to 6 colours వచ్చాయి. అది మార్నింగ్ చెప్పాను కదా, ఆఫ్లైన్ కస్టమర్స్ వాళ్ళ అదృష్టం కొద్దీ వచ్చారు, తీసేసుకొని వెళ్ళిపోయారు.
అదే అదే వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. 1 2 ఉన్న కలర్స్ మీరు తీసుకోవాల్సి వస్తుంది.
ఇవి రీస్టాక్ కూడా కావాలంటే కష్టం అండి, నేను మళ్ళీ రీస్టాక్ చేయించలేను. ఎందుకంటే మనం ఎప్పుడు అప్డేట్ అవుతుంటానే ఉంటాము, కొత్త కలెక్షనే తెప్పిస్తామండి. ప్రతి శారీస్ కూడా మనము లేటెస్ట్గానే ట్రై చేస్తాం కాబట్టి కొత్తవే వస్తాయండి.
కొత్తవే ఉంటాయి, వచ్చేటివన్నీ వస్తూనే ఉంటాయి, పోయేటివి పోతూ ఉంటాయి అన్నమాట.
అవునండి, అప్డేట్ అవుతూనే ఉంటాయి.
అప్డేట్ అవుతూనే ఉంటారు.
మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, పేమెంట్ చేసి మీ శారీ ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి.
బెస్ట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి.
ఇప్పుడు ఇంకో కలెక్షన్ అండి, ఇవి కూడా అంతేనండి. మార్నింగ్ చెప్పాను కదా, కస్టమర్స్ వచ్చారు, తీసుకెళ్ళిపోయారు. చిన్న బర్డ్స్ అండి, బార్డర్లో బర్డ్స్ వచ్చాయి.
రియల్గా ఉన్నట్టుందన్న, చాలా బాగుంది.
మన దగ్గర అంతా లేటెస్ట్లోనే, అంటే 3D లాగా ఒక డిజైనర్ పీస్ లాగే ఉంటుందండి. మనం ప్రైస్ తక్కువ చెప్తున్నామని ఎలాగో ఉంటాయి అనే ఇదేం ఉండదు.
క్వాలిటీ అయితే 100% ఉన్నాయి.
క్వాలిటీ 100% అదే ఉంటుంది.
లైట్ వెయిట్, సాఫ్ట్,
చాలా సాఫ్ట్ కూడా, లైట్ వెయిట్ కూడా అండి శారీ. చూడన్నా, మీరు చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్ కూడా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
పళ్ళు కూడా అవును చాలా సాఫ్ట్ ఉందన్న.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బ్లౌజ్లో కూడా బ్రోకెట్ డిజైన్ వస్తుంది. పళ్ళు ఇది. ఇందులో ఇంకొక కలర్ మాత్రమే, ఒక్క పీసే ఉంది. ఇంకా ఓన్లీ 2 కలర్స్ ఉన్నాయండి ఇందులో.
మామూలుగా ఇంటి దగ్గరకు వచ్చి పర్చేసింగ్ చేస్తూనే ఉంటారు అనమాట.
ఆఫ్లైన్లో ఆన్లైన్లో కూడా ఉందండి, ఆఫ్లైన్ రెండు ఉన్నాయి.
ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు అయితే ఉన్నాయి, మీ ఇష్టం ఎట్లన్నా తీసుకోవచ్చు.
ఆల్రెడీ సింగిల్ మన షాప్ విజిట్ చేసి పర్చేస్ చేసిన వాళ్ళు రెగ్యులర్గా ఆన్లైన్లో కూడా తీసుకుంటున్నారు, ఎందుకంటే ట్రస్టెడ్ కదా, కంటిన్యూస్గా తీసుకుంటున్నారండి.
ఎందుకంటే ఇంకా ట్రస్టెడ్, ఒకసారి అలవాటు పడినాక ఇంకా తీసుకుంటారు అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, తీసుకోండి. మీకు నమ్మకం కలిగితే నెక్స్ట్ టైం మీరే తీసుకుంటారు.
అవునండి, ట్రస్టెడ్ అండి,
100% చెప్తున్నా కదా, ట్రస్టెడ్ అనమాట. ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. డౌట్ ఉంటే విజిట్ చేసి తీసుకోండి.
తీసుకోండి. అంటే ట్రస్టెడ్ కాదు అనడానికి పని లేదు,
అందరూ నమ్మాల్సిన పని లేదు, కాకపోతే మనం చెప్తే మీరు నమ్ముతారో లేదో అది మీ ఇష్టం.
అది
వచ్చేదే చూడండి, తీసుకోండి, నచ్చితే.
తీసుకోండి.
చాలా బాగుంటాయి శారీస్ అయితే,
ఆల్రెడీ మనము ట్రస్టెడ్ కాదు అనేటట్టు ఉంటే మళ్ళీ రీల్ చేయించాం కదా, మేము రెగ్యులర్గా రీల్లో కనిపిస్తుంటాం కాబట్టి.
చేయొచ్చు, ఒకసారితోనే చూసుకుంటారు. పైగా కామెంట్లు కూడా పెడతారు కదా, అలాంటివి ఏముంటే ఉండవు అనమాట.
చూడండి, డిజైనర్ పీస్ ఇది కూడా పిస్తా గ్రీన్లో బార్డర్ వచ్చేసి ఒక రిచ్ లుక్గా ఉంటుంది, రాయల్ లుక్లో.
బార్డర్ ఎక్సలెంట్ ఉందన్న ఇది.
అసలు 10,000 పెట్టినా వస్తుందో రాదన్నట్లుంది.
అసలండి నా శారీ ఒక కస్టమర్ కామెంట్ చేశారు, రీల్ కూడా తీసి వాళ్ళ యూట్యూబ్లో పోస్ట్ చేశారు. అది పోస్ట్ చేయాలంటే కాపీరైట్ వస్తుంది కాబట్టి మనం పోస్ట్ చేయలేదు. అంత ఎక్స్క్లూజివ్గా ప్రైస్ చాలా తక్కువగా ఉన్నాయండి. వాళ్ళు ఆల్రెడీ చెక్ చేసుకుంటున్నారు, కస్టమర్ షాపింగ్ మాల్స్కి వెళ్ళి చెక్ చేసుకునే తీసుకుంటున్నారు.
అవును, కంపేర్ చేసుకోవచ్చు మీరు. ఇవంతా 3200 ఏదన్నా తీసుకోండి, 3200
చూడండి, ఇది పిస్తా గ్రీన్, ఓన్లీ 3200. ఈ సింగిల్ పీసే ఉందండి, ఇందులో కలర్ సెట్ అయిపోయింది.
సింగల్. ఇది కానీ ఎందుకు మిగిలిందో ఏమో అన్న, మీకోసమేమో తీసుకోండి ఫాస్ట్గా.
ఏ కస్టమర్ వెయిటింగ్లో ఉన్నారో దీనికోసం తెలియదు కానీ సింగిల్ పీసే ఉంది, వాళ్ళకి ఉంటుందండి.
ఎవరికి రాసి పెట్టింటే వాళ్ళకి.
ఏ శారీ అయినా ఫాస్ట్గా చేయండి. ఇంతకుముందు మనం ఇది చూపించాము అన్న రీల్లోనే, మన పేజ్లోనే చూపించాము, ఇన్స్టాగ్రామ్లో కూడా చూపించాము, అన్నకి యూట్యూబ్లో కూడా చూశారు.
ఇది అసలు
కస్టమర్లు ఎంతోమంది కావాలన్నారు. వచ్చిన స్టాక్ వచ్చినట్టే అయిపోతుందండి.
మిగలదన్నమాట, అంత బాగుంది శారీ.
అస్సలు ఇది ఒక్క పీసే ఉంది ఇప్పుడు, కానీ ఆ రోజు ఒక్క పీసే ఉంది. వచ్చిన స్టాకు ఒక ఆమె పెళ్ళికి తీసుకుంది, 15-20 చీరలు ఆమె తీసేసుకుంది.
అది కూడా అన్న దగ్గర ఉండేది కాదు, వాళ్ళైతే కస్టమర్లు ఉన్నారనమాట ఆల్రెడీ. కానీ మేము ఏదో చూపిద్దాం అనేసి చూపించాము.
చూపిస్తామని చూపించాము. ఎంత ఫాస్ట్ మూవింగ్ ఉందంటే ఇదైతే రీస్టాక్ అవుతుందండి.
ఒకవేళ ఆర్డర్ ఇస్తే అన్న తెప్పిస్తాలేండి మరి,
ఇది ఈ శారీస్ మాత్రం రీస్టాక్ చేయిస్తాం,
మీకోసం అయితే 100% చేయిస్తారు.
ఎందుకంటే చాలామంది అడుగుతూనే ఉన్నారు ఆ శారీను.
ఇది పైగా బార్డర్లెస్, అసలు చాలా బాగుంది
చాలా బాగుంది. ఇది కూడా అంతేనండి, రెయిన్బో. అసలు ఇవి శారీస్ సేల్ చేసినట్టు ఇంకే శారీస్ సేల్ అవ్వలేదు.
ఇవన్నా. ఆహా, కొత్త డిజైన్ వెరైటీ.
ఇవి మార్నింగ్ వచ్చిన కస్టమర్ కూడా నాకు ఇవే కావాలి, ఇందులో కలర్సే కావాలని పట్టినారు. తెప్పిస్తామండి, ఇది రెగ్యులర్గా వస్తుంది మన దగ్గర.
ఈ విధంగా అన్ని కలెక్షన్స్ వెరైటీగా ఉంటాయి.
వెరైటీ వెరైటీ వెరైటీనే అంతా మన దగ్గర అండి. ఎలిఫెంట్ 4D అండి, కలంకారీ.
కలంకారీ
ఇది ప్రింటెడ్ అనుకుంటారు, ప్రింట్ అస్సలు కాదండి. మన శారీసే చాలామంది కాపీస్ కొట్టి తక్కువ ప్రైస్ పెడుతున్నారు, ఫేక్ పేజెస్ ఉన్నాయి. బీ అలర్ట్ అండి. ఎవరైనా కానీ మీకు కన్ఫామ్గా ఇది ఒరిజినల్ పేజా ట్రస్టెడ్ కాదా అని మీరు చెక్ చేసుకోవాలంటే లైవ్గా పిక్ అడగండి, వీడియో కాల్ ఫెసిలిటీ అడగండి, లేదా ఆఫ్లైన్ విజిట్ చేస్తామని అడ్రస్ అడగండి, అప్పుడే తెలిసిపోతుందండి. మనం జెన్యూన్గా చేస్తాం కాబట్టి మనం షాప్ విజిట్ చేసైనా తీసుకోవచ్చు,
తీసుకోవచ్చు, ఇక్కడికి వచ్చైనా తీసుకోవచ్చు, ఆన్లైన్లోనే తీసుకోవచ్చు.
ఆన్లైన్ తీసుకోవచ్చు. కానీ ఆన్లైన్లో పర్చేస్ చేసేటప్పుడు చాలా ఫేక్ పేజెస్ ఉన్నాయండి. dharmavaram కూడా చాలా ఉన్నాయి.
అవును, చాలా ఉన్నాయి. మొత్తం ఇంటిలోనే సేల్ చేస్తారు కాబట్టి బెస్ట్ ప్రైస్కి మీకు మెయింటెనెన్స్ జీరో వల్ల వీళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్ వీవర్స్ కాబట్టి బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు. హోల్సేల్ కావాలంటే హోల్సేల్, రిటైల్ అంటే రిటైల్.
ఇంకొకటి ఉందండి, లాస్ట్ బట్ not least అన్నట్టు, అది మాత్రం చూపిస్తాను, చూసి వీడియో క్లోజ్ చేస్తానండి. చూడండి, డిజైనర్ పీస్ అండి. అంటే డిజైనర్ అంటే మళ్ళీ ఎక్స్ట్రా ఎక్కువ కాదు, మన ప్రైస్ రేంజ్ అయితే మన బడ్జెట్లోనే ఉంటుందండి, మన కస్టమర్స్కి రీజనబుల్గానే.
అంటే 3200 చెప్పినాం కదా, ఆ ప్రైస్ కాదు, ఇది వేరే ప్రైస్ అన్నమాట.
ఆ ప్రైస్ కాదండి, ఇది వేరే ప్రైస్ అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి లెవెండర్ షేడ్లో. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా సేమ్ డిజైనే వస్తుంది, బ్రోకెట్ డిజైనే వస్తుంది. ఆల్ ఓవర్ the body ఒకసారి చూడండి,
ఎంత కలర్ఫుల్గా ఉందన్న శారీ,
ఎంత లైట్ వెయిట్ చూడండి అసలు. ఇంత పెద్ద డిజైన్ అయినా చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్.
ఇప్పుడు అందరూ స్పెషల్గా లైట్ వెయిట్లోనే కావాలి, స్పెషల్ డిజైన్సే కావాలి, మంచి కలెక్షనే ఉండాలంటే మనం చేయించామండి సపరేట్గా. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ప్రజెంట్ మన దగ్గర 2-3 కలర్సే ఉన్నాయి. నిన్న హోల్సేల్ వాళ్ళు వచ్చేసి తీసుకెళ్లారు అన్ని శారీస్, <laughs> ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని దీని ప్రైస్ కూడా మనం మెన్షన్ చేయడం లేదు.
తీసుకెళ్లారన్నా? ఓకేనా.
మీకు కావాలంటే
వాళ్ళు కూడా తీసుకొని వెళ్ళి సేల్ చేస్తుంటారు కాబట్టి ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదు.
అవునండి, ప్రైస్ రివీల్ చేయట్లేదు. ఇది శారీ వచ్చేసి చాలా light weight, exclusive design sari. చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో.
స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి, ప్రైస్ అయితే రివీల్ చేస్తారు.
రివీల్ చేస్తాము.
ఓకే.
మీకు ఏదన్నా వెంటనే కావాలంటే మీరు ఆర్డర్ కూడా పెట్టేసుకోవచ్చండి. ఇవైతే స్టాక్ అవుట్ అయిపోతూనే ఉన్నాయి, మళ్ళీ రీస్టాక్ కూడా చేస్తున్నాము. ఇది చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉందో, ఆరెంజ్కి గ్రీన్ అండి. పళ్ళులో కూడా మీకు బ్రోకెట్ 3Dలోనే వస్తుందండి. పళ్ళు కూడా ఇక్కడ మీనా అంతా వస్తుంది, మూడు కొమ్ములు లాగే వస్తుంది.
ఓహో, 3D మూడు కొమ్ములు. ఓకే,
బ్లౌజ్ వచ్చేసి సేమ్ బనారస్ డిజైనే వస్తుంది బ్రోకెట్లో. ఆల్ ఓవర్ the design వచ్చేసి మీకు ఇలా ఉంటుంది.
బెస్ట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి Chandra Silk Sarees. తప్పకుండా పేజ్ని ఫాలో అవ్వండి, అలానే విజిట్ చేయండి. మంచి కలెక్షన్స్ అయితే మీరు చూడొచ్చు మీ కళ్ళ ముందరే. ఇది ఇంకొక డిజైన్
ఇది వచ్చేసి సేమ్ అదేలాగే ఇంకో డిజైన్ అండి, బటర్ఫ్లై డిజైన్. సేమ్ బ్లౌజ్ ఇలాగే వస్తుంది. ఇంకొక అంటే డిజైన్ వేరే వస్తుంది, బ్రోకెట్ డిజైనే.
వేరే.
పళ్ళు కూడా మీకు చేంజ్ వస్తుంది, రిచ్ పళ్ళునే ఉంటుంది. డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుందండి, బటర్ఫ్లై డిజైన్. చూడండి ఇక్కడ ఒక బటర్ఫ్లై, ఇక్కడ ఒక బటర్ఫ్లై, ఇక్కడ ట్రీ డిజైన్ వస్తుంది. చాలా స్మూత్ అండి, చూడండి ఎలా ఉందో చెప్పండి.
చాలా ఉందన్న అసలు,
స్మూత్, చాలా లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ అసలు చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఎంత లైట్ వెయిట్ చూడండి, మీకు సింగిల్ లేయర్ ఇలా అంటే చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో తెలిసిపోతుంది.
ఓకే,
ఇందులో కూడా కలర్స్ ఉండేటివి అయిపోయాయి.
అవునులేండి అన్న,
ఇందులో డిజైన్స్ కూడా ఇంకా వేరేటివి ఉండేటివి, అవి కూడా అయిపోయాయి.
ఈ విధంగా
మీరు ఇలా లేటెస్ట్ కలెక్షన్ కావాలంటే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో కావండి, అన్న ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో కావండి, యూట్యూబ్ని కూడా ఫాలో కావండి. మీకు ఎక్స్క్లూజివ్గా ఇలా లేటెస్ట్ డిజైన్సే తెప్పిస్తాను. మీకు రీజనబుల్గా ప్రైస్లోనే
ఎప్పటికీ అవైలబుల్ ఉంటాయి ఇటువంటి డిజైన్స్. అంటే వేరే వేరే మారుతూనే ఉంటాయి అన్నమాట.
మారుతూనే ఉంటాయి.
ఈ డిజైన్స్ మళ్ళీ ఉంటాయి అనుకోద్దండి, మళ్ళీ అయితే రావు, ఇక్కడితో క్లోజ్ అవుతాయి.
ఇందులోనే క్లోజ్ అవుతాయి.
ఓకే, విజిట్ చేయండి Chandra Silk Sarees, dharmavaram లో నియర్ మీకు రైల్వే స్టేషన్ అండి.
రైల్వే స్టేషన్ దగ్గరే అండి.
ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే శివాలయం ఆర్చ్ అయితే ఉంటుంది. స్ట్రైట్గా కొంచెం లోపలికి వస్తేనే హౌస్లోనే అండి. సేల్ చేస్తారు, మెయింటెనెన్స్ జీరో వల్ల మీకు బెస్ట్ ప్రైస్కి ఇస్తారు.
బెస్ట్ ప్రైస్.
ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఫాలో అవ్వండి.
ఫాలో
శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఫెస్టివల్కి అయితే ధూమ్ ధామ్గా ఉన్నాయి. ఓకే, మన ఛానల్ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.